ఎలక్షన్ తర్వాత రిజల్ట్స్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క చూపు విశాఖపట్నం మీద మారింది. నిన్నటి నుంచి కూడా గొడవలు కొనసాగుతూనే వస్తున్నాయి. విశాఖపట్నాన్ని చాలా అద్భుతంగా తయారు చేశాము, ఎవరు కని విని ఎరుగనట్టుగా చంద్రబాబు నాయుడు హయాం ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇంత అద్భుతంగా తయారు చేయలేదు విశాఖపట్నాన్ని, ఒక అందమైన ప్రదేశం విశాఖపట్నం అంటూ కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. అసలు విశాఖపట్నాన్ని ఏం డెవలప్ చేశారా బాబు అని అందరినీ అడిగినా కూడా ఒకటే చెప్తున్నారు. సో అయితే ఋషికొండకు బోడిగుండును కొట్టి ఆల్రెడీ బిల్డింగ్ తయారు చేశారు, లేదంటే సిగ్నల్ పాయింట్స్ పెట్టి దాన్ని ఒక అందంగా మార్చారు, అంతకుమించి ఇంకేం డెవలప్ చేశారు? జీటీఓ సమ్మిట్ పెట్టి ఏదో 4-5 ఐదుగురికి 6గురికి ఉద్యోగాలు ఇస్తారనుకుంటే అది కూడా సాధ్యం కాలేదు అంటూ కూడా ప్రజల్లో ఒక నెగిటివిటీ అయితే ఎక్కువగా ప్రచారం అయింది. కానీ అదే ఒక కారణం అనుకోవచ్చు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఓడిపోవడానికి. ఇలాంటి కారణాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఇప్పుడు కూటమి 121 సీట్లు పైగా ఎక్కువగా సంపాదించుకున్నా కూడా అసలు కూటమి వచ్చి రాగానే వైఎస్ఆర్సీపీ నాయకులు అధికారులు చేసిన ప్రతి ఒక్క తప్పుని వేలెత్తి చూపే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో ప్రస్తుతం మనం ఋషికొండ దగ్గరే ఉన్నాము. సో ఇక్కడ చూసుకుంటే విజువల్స్ లోని క్లియర్ కట్ గా అసలు ఈ బిల్డింగ్ ని ఏం చేయబోతున్నారు, ఇంతకు ముందు వరకు కూడా ఒకవేళ వైఎస్ఆర్సీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి కనుక ఒకవేళ విన్ అయితే కనుక ఇదే నుంచి పరిపాలన మొదలు పెడతారు, ప్రమాణ స్వీకారం కూడా ఇక్కడే చేస్తారని చెప్పేసి బహిరంగంగానే ముందు అంటే ఏదైతే ఎలక్షన్ రిజల్ట్స్ రాకముందు కూడా ఒకటే మాట చెప్పారు, జూన్ 9న విశాఖపట్నం నుంచి కూడా పరిపాలన సాగుతుంది, ప్రమాణ స్వీకారం కూడా ఇక్కడే జరుగుతుంది అని చెప్పేసి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. బట్ అలా అన్న మాటలన్నీ కూడా తారుమారైపోయి కూటమి అనుకోని విధంగా ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా అన్ని సీట్లు రావడంతో ఒక్కసారిగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోని భగ్గుమన్నాయి. అసలు ఇంత మెజారిటీ ఎలా వచ్చిందా అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ నాయకులను ప్రతి ఒక్కరిలోనూ అనుమానం స్టార్ట్ అయింది. దాని క్రమంలోనే ఒక్కొక్కరు ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ వచ్చి మా బ్యాలెట్ బాక్స్ లో ఓట్లు ఏమయ్యాయి, అసలు మేము ఇన్ని ఓట్లు వేసామంటూ కూడా ఒక్కొక్కరు ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నించడం ఏవైనా పక్కన పెట్టినా కూడా విశాఖపట్నంలో ప్రస్తుతాన్ని హాట్ టాపిక్ కింద మారిన విషయం ఋషికొండ బోడిగుండ కొట్టే విషయం. అసలు ఈ బిల్డింగ్ ఏం చేయబోతున్నారు? సో నిన్నటి కొన్ని విజువల్స్ లో చూసుకుంటే మొత్తం బిల్డింగ్ మొత్తం ఋషికొండ కోర్టు మొత్తం కూడా ఒక కొన్ని వేల ఎకరాల్లోని బిల్డింగ్ స్థాపించారు. చుట్టూ కూడా ప్రహరీ రోడ్లు పెట్టించారు. అలానే చుట్టుపక్కల రౌండ్స్ టైప్ లోనే ఒక రోడ్ అయితే నిర్మాణించారు అనమాట. ఇది నేషనల్ హైవేకి ఏ మాత్రం తగ్గిపోకుండా ఆ రోడ్ ని నిర్మాణించారు. సో చుట్టుపక్కల చూసుకున్నా కూడా ప్రతి ఒక్కరు స్టాండ్ లైట్స్ కూడా పెట్టారు. ఒక్కసారి చూసుకోవచ్చు మనం, అక్కడ స్టాండ్ లైట్స్ పెట్టారు. క్లియర్ కట్ గా అంటే ఒక ఎలా పరిపాలించడానికి ఎంత అద్భుతంగా ఉండాలో అంతకు మించనే చెప్తున్నారు ఈ ఋషికొండకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా. సో నిన్నటి మొన్న జరిగిన ఎలక్షన్ రిజల్ట్స్ లో కూడా చూసుకుంటే ఎన్డీఏ కూటమి ఒక్కసారి విలీనం అవుతుంది అనే పరిణామం చూసిన తర్వాత, అంటే రౌండ్ నెంబర్ 9 తర్వాత కూటమి అధిష్టానంలోకి రాబోతుంది అని తెలిసిన వెంటనే సో సెక్యూరిటీ గార్డ్ దాటుకొని మరి టీడీపీ జెండాలు ఎగరవేసిన విజువల్స్ మనం ఆల్రెడీ చూసాము. సో ఇదే కాకుండా కొంచెం కొంత ముందుకు వెళ్తే కనుక రహదారి, ఋషికొండ రహదారి చాలా అద్భుతమైన రహదారి. అది వ్యూ పాయింట్ చూసుకుంటే అక్కడి నుంచి యంగ్స్టర్స్ అయితే మాత్రం చాలా ఎక్కువ మందిగా కనిపించారు. గత 2019 నుంచి కూడా ఆ రోడ్ ని అయితే క్లోజ్ చేశారు. అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన 6 నెలల నుంచి కూడా ఆ రోడ్ ని క్లోజ్ చేయడం జరిగింది. ఎందుకో ఏంటని క్లియర్ కట్ గా తెలియకపోయినా సో నిన్న విజువల్స్ చూసిన ప్రతి ఒక్కరు కూడా క్లియర్ కట్ గా అర్థమవుతుంది. ఎందుకంటే రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అక్కడి నుంచి వెళ్ళే క్రమంలోనే ఆ రోడ్డు వచ్చినట్టుగా, సో అందువల్లనే ఎవరిని అలౌ చేయలేనట్టుగా తెలుస్తుంది. సో చుట్టుపక్కల చూసుకున్నా కూడా మొత్తం రోడ్ అంతా కూడా ఎన్హెచ్ రోడ్లు ఎలా అయితే ఉంటాయో అంతే విధంగా అంత క్లియర్ కట్ గా రోడ్డు నిర్మించడం జరిగింది. సో ఇదే పక్కన పెడితే ఋషికొండ అనేది ప్రతి ఒక్కరు కూడా వ్యూ పాయింట్స్ కోసం ఎక్కువ చూస్తూ ఉంటారు. సో వన్స్ ఎన్డీఏ కూటమి ఫామ్ అయిన తర్వాత సో వైఎస్ఆర్ వ్యూ పాయింట్ ఏదైతే ఉందో దాన్ని ముందుగానే పెట్టించారు, అబ్దుల్ కలాం వ్యూ పాయింట్ అని చెప్పేసి దాని పేరును కూడా ఏమార్చి వైఎస్ఆర్ వ్యూ పాయింట్ కింద పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు ఒక్కసారి ఎన్డీఏ కూటమి గెలిచిన తర్వాత వైఎస్ఆర్ ఉన్న పేరుని మొత్తంగా ఎవరో తెలియని గుర్తు తెలియని వ్యక్తులు అయితే మాత్రం అబ్దుల్ కలాం వ్యూ పాయింట్ అని పెట్టడం జరిగింది. సో దాన్ని కూడా తొలగించి ఇప్పుడు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు మొత్తం వైఎస్ఆర్ అనే పేరుని కూడా నామరూపాలు లేకుండా చేశారనమాట. అదే అంటే ప్రతి విషయంలో కూడా విశాఖపట్నం వాసులు ఉన్న యంగ్స్టర్స్ లో కావచ్చు, ఎవరో తెలియని విషయంలో కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ఏదో తెలియని ఆగ్రహం అయితే కనిపిస్తుంది. పక్కన టీడీపీ అని పాక అని చెప్పేసి పెట్టారు. బట్ అది ఆకతాయిల తరం లేదంటే కార్యకర్తల తరం ఇంతవరకు కూడా క్లారిటీ రాలేదు. ఇదే చూసుకున్నా కూడా నిన్న ఏదైతే ఎంవీవీ సత్యనారాయణకి సంబంధించిన కొన్ని విజువల్స్ లో కూడా మనం చూసుకున్నాము. సో సిరిపురంకి దత్తాలయన్స్ కి వెళ్లాల్సిన టైంలో అంటే ఇటు 6 కిలోమీటర్లు వెళ్లాల్సిన యూటర్న్ చేసుకోవాల్సి వెళ్ళాలి, ఇటు కాంప్లెక్స్ కి వెళ్ళాలన్నా, లేదు అంటే విప్రో సైడ్ కి వెళ్ళాలన్నా, లేదంటే దత్తాలయన్స్ సైడ్ ఎటువైపు వెళ్ళాలన్నా కూడా కనీసం 6 కిలోమీటర్లు యూటర్న్ చేసుకుని వెళ్లాల్సిన క్రమం అయితే కనిపిస్తుంది. రేటు ప్రస్తుతం నేపథ్యంలో లీటర్ పెట్రోల్ కొనాలంటేనే ఆపసోపాలు పడాల్సి వస్తుంది. ఎందుకంటే వెళ్ళి రావడానికి లీటర్ పెట్రోల్ అయిపోతుంది. అంటే ఒక 60 కిలోమీటర్లు 50 కిలోమీటర్లు తిరగాలంటే ఒక లీటర్ పెట్రోల్ అయిపోతుంది. ఈ నేపథ్యంలో ఇలాంటి 6 కిలోమీటర్లు వృధాగా వేస్ట్ చేస్తున్నామని చెప్పేసి ఇంతవరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హామీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించలేకపోయారు. ఎందుకు అని ఒక్కసారిగా బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకుంటే కన్నా ఎంవీవీ సత్యనారాయణకి సంబంధించి అక్కడ ఏదైతే స్థలం ఉందో ఆ స్థలాన్ని కన్స్ట్రక్షన్ అవుతుంది. సో దానికి సంబంధించి ఎదురుగా రోడ్డు బోర్డు ఉండడం వల్ల సో దానికి బ్యారికేడ్స్ పెట్టారంటగా తెలుస్తుంది. ఇది అందరికీ తెలిసినా కూడా ఎవరు ప్రశ్నించలేని విషయం. ఎందుకంటే గొంతెత్తితే ఏమవుతుందా అని చెప్పేసి ప్రతి ఒక్కరు ప్రశ్నార్థకంగానే మారిపోయారు. ఎవరి నోర్లు మెదపలేకపోయారు. ఒక్కసారిగా నేను టీడీపీ నాయకులు ప్రతి ఒక్కరు కార్యకర్తలు కూడా సో కార్యకర్తలు అందరూ వచ్చి ఆ బ్యారికేడ్స్ తొలగించే నేపథ్యంలో చూసుకున్న పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. సో ఎందుకు అడ్డుకుంటున్నారు అని చెప్పేసి ఇవన్నీ చేసుకుని 569 సెక్షన్ ప్రకారం వాళ్ళందరూ జైల్లో వేయడం కూడా జరిగింది. బట్ ఇంతవరకు కూడా అసలు ఆ కేసు ఏమైంది ఇంతవరకు కూడా ఒక కొలికైతే రాలేదు. బట్ ఏదేమైనా సరే ఒక్క విషయం చెప్పాలంటే ఎన్డీఏ కూటమి ఆల్రెడీ నిన్నటి నుంచి కూడా అంటే ప్రమాణ స్వీకారం ఇంకా చేయకముందే నిన్న ఎన్డీఏ కూటమి కార్యకర్తలు కావచ్చు, ఎన్డీఏ కూటమికి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, ఏదేమైనా సరే సో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పరిపాలన అప్పుడే స్టార్ట్ చేసేసారు. ఎక్కడైతే వైఎస్ఆర్సీపీ ఎవరైతే ఉన్నారో కార్యకర్తలు అందరూ చేస్తున్న తప్పుల్ని ఎదిరించే ప్రయత్నం అయితే చేస్తున్నారు.